హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొద్దిసేపటి క్రితమే భారీ భూకంపం పరిస్థితి దారుణం, భయంతో పరుగు తీసిన ప్రజలు. ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ద్వీపదేశమైన ఫిలిప్పీన్స్లో పెను భూకంపం సంభవించింది. దీని తీవ్రతకు తీర ప్రాంతాలన్నీ కూడా అలజడికి గురయ్యాయి. సునామీ వార్నింగ్ సైతం జారీ అయింది. ఉప్పెన ముంచుకొచ్చే ప్రమాదం ఉందంటూ తీర ప్రాంతాలను హెచ్చరించారు. తీర ప్రాంతాలన్నింటినీ కూడా ఖాళీ చేయిస్తున్నారు. భూకంపం దాటికి పలు భవనాలు బీటలు వారాయి. భయంతో జనం వీధుల్లోకి పరుగులు తీశారు. ప్రాణ నష్టం సంభవించినట్లయితే ఇప్పటివరకు ఇంకా వార్తలు అయితే ఏమీ అందలేదు. ఫిలిప్పీన్ నైరుతి ప్రాంతంలోని దవాబో ప్రావిన్స్లో ఆ దేశ కాలమానం ప్రకారం ఉదయం 9:43 ఈ భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేల్పై దీని తీవ్రత 7.6గా నమోదైంది. రాజధాని మనీలాకు నైరుతి దిశగా సుమారు 1400 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ప్రావిన్స్. ఈ ప్రావిన్స్లోని కోటాబాటా సిటీ ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించినట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే అయితే కనుక, అలాగే Philippines Institute of Volcanology and Seismology కూడా తెలిపింది. సముద్ర తీర ప్రాంతంలో ఉండే నగరం ఇది. ఉపరితలం నుంచి 10 కిలోమీటర్ల లోతున భూఫలకాల్లో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూకంపం సంభవించినట్లు జియోలాజికల్ సర్వే తెలిపింది. దీని తీవ్రత దవానో ప్రావిన్స్ మొత్తం కనిపించింది. ఈస్ట్ సమర్, సదరన్ లేటే, అలాగే దిగనగట్ ఐలాండ్స్, సురిగావ్ డిల్నర్టే ఇలా చాలా ప్రాంతాల్లో అయితే కనుక తీర ప్రాంతాల ప్రజలందరూ కూడా భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. స్థానికులు వెంటనే ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళిపోవాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ప్రధాన భూకంపం వచ్చిన తర్వాత కూడా తేలిక స్థాయి ప్రకంపనలు ఇంకా నమోదయ్యాయి. మిండానావో, దావావో, కోటాబాటా నగరాల్లో స్కూళ్లు, కాలేజీలకు అన్నిటికీ కూడా సెలవులు ప్రకటించారు. క్లాసులను రద్దు చేసినట్లు Cotabato city mayor Bruce Matabalao ప్రకటించారు. అన్ని స్థాయిలో తరగతులను నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. భూకంప తీవ్రత కోటాబాటాలో అధికంగా ఉందని ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అన్నారు. 2 నుంచి 3 గంటల్లో సునామీ అలలు తీరాన్ని కూడా తాకవచ్చని తెలిపారు. ఫిలిప్పీన్స్ చూస్తే రింగ్ ఆఫ్ ఫైర్ దేశాల్లో ఒకటి. ఇక్కడ తరచూ భూకంపాలు సంభవిస్తుంటాయి. కానీ ఈ స్థాయిలో భూమి ప్రకంపించడం అంటే చాలా తర్వాత, అంటే సుదీర్ఘకాలం తర్వాత ఇదే తొలిసారని చెప్తున్నారు. Bolivia, Chile, Ecuador, Peru, Costa Rica, ఇట్లా Guatemala, Mexico, America, Canada, Russia, Japan, Philippine ఈ దీవులన్నింటిలో కలిపి ఇవన్నీ కూడా Australia, Papua New Guinea, Indonesia, New Zealand అంటారు. ఇవన్నీ కూడా రింగ్ ఆఫ్ ఫైర్లో ఉన్నాయి. కాకపోతే ఇంత పెద్ద భూకంపం రావడం చాలా రోజుల తర్వాత ఇదే అని చెప్తూ ఉన్నారు.